అబ్బా, ఏదినా?
भारत माता की जय। भारत माता की।
కిసాన్ మోర్చా అధ్యక్షుడు మళ్ళీ నాటాలని వచ్చినారా?
అధ్యక్షుల వారి ఆహ్వానం మేరకు. పాట పాడతారు, ఒక పాట పాడండి. పాట పాడతారు కదా మళ్ళా. పాట మామూలు మళ్ళీ అంటే పాట పాడతారు కదా.
సరే, ఒకసారి ఇట్లా చూడు.
కాదు.
వచ్చిందినా?
కదిరిగానే ఒక పాట పాడకా ఎవరన్నా.
రాదన్నా.
ఎట్లక్క?
మళ్ళీ పొలం వేసినాను.
మళ్ళా అంటారు కదా.
ఆయమ్మ పాడుతుంది గిన్నె.
పెట్టుకా, పాట పాడుకో పాట. పెద్దమ్మా. దీర్ఘం.
పాడండి మా.
ఓ సినిమా పాట అన్న పాడండి.
అరే, ఎందుకు సినిమా పాట? మంచి పాట వస్తుంది.
అదే మరి దాని రోజు ఇట్లా అనుకోమా. మిట్ట కొంత అట్లా పెట్టేసాను.
ఇది కొంచెం మిట్టగా ఉండదు.
మిట్టగా ఉండదు నిన్న.
भारत माता की
జై. ఘర్ ఘర్ తిరంగా అభియాన్లో భాగంగా ఈరోజు కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు కేశవరెడ్డి గారి పొలంలో వరి నాట్లతో ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క దేశంలో స్వతంత్రాన్ని జరుపుకుంటున్న సందర్భంగా భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ప్రతి ఇంటి మీద జెండా ఎగరాలా, ప్రతి గుండెలో జెండా ఉండాలి అనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ కార్యక్రమాన్ని ప్రచారం చేస్తుంది. వచ్చేటువంటి స్వతంత్ర దినోత్సవం రోజున విద్యార్థులు, మేధావులు, కర్షకులు, కార్మికులు, అన్ని రకాల వర్గాలు, వ్యాపారస్తులు అందరూ కూడా తమ తమ ఇండ్ల మీద జెండా ఎగరేయాలనేది నరేంద్ర మోడీ గారి సంకల్పము. వారి యొక్క ఆదేశానుసారం మేము ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. దేశంలో ప్రతి ఒక్కరికి పండుగలు ఉంటాయి, కానీ యావత్ దేశం మొత్తం 140 కోట్ల మంది చేసుకునేటువంటి ఏకైక పండుగ ఈ యొక్క ఆగస్టు 15, జనవరి 26. కనుక ఎందుకంటే ఒక కులానికి ఒక రకంగా, ఒక మతానికి ఒక రకంగా పండుగలు వస్తాయి, అవన్నీ సెలబ్రేట్ చేసుకుంటుంటాం. కానీ వాటికి భిన్నంగా అందరం కలిసి ఒక జాతీయ సమైక్యతా స్ఫూర్తితో అందరం కలిసి ఈ దేశాన్ని, ఈ యొక్క మనందరం భారతీయులం, 140 కోట్ల మంది ఈ యొక్క భారతీయులం సగర్వంగా చేసుకునేటువంటి పండుగ ఈ యొక్క ఆగస్టు 15. ఈ యొక్క 15ను విద్యార్థులుగా చేసుకుంటుంటాం. ఈరోజు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క రాష్ట్ర, ఈ యొక్క జిల్లాలో కూడా ప్రచారం ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క కోరేటివారిపల్లిలో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. కనుక మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం అందరికీ, వచ్చేటువంటి 15వ తారీఖు అంటే 13వ తారీఖు నుంచి ప్రతి ఇంటి మీద కూడా జాతీయ జెండా ఎగరేయాలి, జాతీయ స్ఫూర్తితో రగిలించాలి. ఈ యొక్క ప్రజాస్వామ్య దేశంలో ఒక రాజ్యాంగబద్ధంగా భారతీయ ఏదైతే ఉందో మన యొక్క జెండాను, మన యొక్క రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇదొకటే ఈ యొక్క సమైక్యత స్ఫూర్తికి నిదర్శనం. కాబట్టి అందరం కూడా భారతీయులం అనేటువంటి నినాదాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే జాతీయ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క జాతీయ పండుగను అందరం కలిసి చేసుకోవాలా. ఈ యొక్క స్ఫూర్తిని మనందరం విద్యార్థులకు రగిలించాలనేటువంటి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ యొక్క ఉద్దేశం. ఈ ఉద్దేశాన్ని ప్రజలందరూ కూడా చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. రాబోయేటువంటి 15 తారీఖు రోజున జాతీయ ఏదైతే స్వతంత్ర దినోత్సవం ఉందో ఆ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
భారత్ మాతాకి. స్వతంత్ర దినోత్సవం, 77వ స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని మన ప్రధాని మోడీ గారు చెప్తున్న కార్యక్రమాన్ని మేము ప్రతి ఒక్కరికి చేరువ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు గార్లపేట మండలం పోరెడ్డివారి పనికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి రైతు కావచ్చు, పేద ప్రజలు కావచ్చు, ప్రతి ప్రజలకు, ప్రతి మనిషికి చేరువ చేసి మన భారతదేశం స్వతంత్రం ఎలా వచ్చింది, ఎంత కష్టపడింటే మహా మహా మహనీయులంతా కష్టపడి మనకు స్వతంత్రం తెచ్చారు. దాని ఉద్దేశం గురించి, దాని గురించి మనం తెలియజేస్తూ మన స్వతంత్ర దినోత్సవాన్ని పండుగ వాతావరణంలో జరుపుకోవాలి.